హాయ్ అన్న, హాయ్ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ను ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు అన్న. సో ఈరోజు ఈ వీడియోలో ముఖ్య టాపిక్ చేయడానికి, వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఒక అన్న అనేది మనకు కామెంట్ పెట్టడం జరిగింది. మిరపనారులో అనేది మనకు వేరుపురుగు సమస్య అనేది ఎక్కువగా ఉంది అని కామెంట్ అయితే చేయడం జరిగింది. సో అన్న వచ్చి మనం మిరప విత్తనాలు అనేది చల్లుకోవాల్సిన ప్లేస్లో పశువుల పెంట అనేది వేసుకున్నాడంట. సో అలాంటి సమయంలో మనకు వేరుపురుగు సమస్య అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో అలా కాకుండా కొన్ని పొలాల్లో అయితే వేరుపురుగు సమస్య అనేది ఎక్కువగానే ఉంటుందన్న. సో దీనికి మనం నివారణకు ఎలాంటి మందు వాడుకోవాలనే దాని గురించి అయితే ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది చెప్పడం జరుగుతుంది షార్ట్ వీడియోలో అయితే. సో ఈ వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో ఇప్పుడు మనకు ప్రధానంగా వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయన్న కొన్ని చోట్ల అయితే. సో వర్షాలు ఎక్కువగా పడడం వల్ల ఈ మిరపనారు అనేది మనకు కాండంకుళ్ళు వేరుకుళ్ళ సమస్య కూడా ఎక్కువగా ఉంది. సో వీటితో పాటు మనకు ఇంకో ప్రధాన సమస్య, మనం ఈ కాండంకుళ్ళు వేరుకుళ్ళకి స్ప్రే చేసుకుంటూ పోతే ఇంకో సమస్య ఏమిటంటే ఈ వేరుపురుగు సమస్య అనేది కూడా ప్రధాన సమస్య అన్న. సో దీనికి మనం ఎలాంటి మందు వాడుకోవాలనుకుంటే ఈ క్లోరిఫైరిపాస్ అనే మందునైతే మనం వాడుకోవాల్సి ఉంటుందన్న ఈ ఈ వేరుపురుగు సమస్యకైతే. ఈ క్లోరిఫైరిపాస్ అనేది యాభై శాతం యాభై పర్సెంట్లో ఈసీ రూపంలో ఉన్న దాన్ని అయితే తీసుకొని మీరు దాన్ని అయితే ఇసుకలో అయితే కలుపుకోండి అన్న. సో ఈ ఇసుకలో కలుపుకొని మీరు నార్మల్లో అయితే చల్లుకోండి. ఈ ఇసుకను మొత్తం బాగా కలిపిన తర్వాత నార్మల్లో అయితే కలుపుకొని చల్లుకోండి. సో ఈ ఏరుపురుగు సమస్య అనేది ఖచ్చితంగా అయితే కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుందన్న. సో ఖచ్చితంగా అయితే కంట్రోల్ అవుతుంది. సో తడి పెట్టిన తర్వాత ఈ దీన్ని అయితే మీరు చల్లుకోండి, చాలా మంచి నివారణ అయితే ఉంటుందన్న. సో ఈ ఏరుపురుగు సమస్య అయితే మనకు కట్ చేయడం జరుగుతుంది కాబట్టి అలాంటి దాన్ని మనం చాలా తొందరగానే చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. సో నాకు మన ఒక రైతు వచ్చి మనకు మార్నింగ్ అనేది కామెంట్ అయితే చేయడం జరిగింది. సో అందుకోసం నేను ఆ అన్నకు రిప్లై ఇచ్చి, సో చాలామందికి ఈ సమస్యతో బాధపడుతూ ఉంటారనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగిందన్న. సో ఈ వీడియోని ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా అనేది అనిపించిందంటే ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.